Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
ఇదే సమయంలో ఆ అజ్ఞాత వ్యక్తి pragathi bhavan నుంచి రాత్రి సమయంలో 4 కంప్యూటర్లు తీసుకెళ్తున్న విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డు అయినట్టు చెబుతున్నారు. నాటి pragathi bhavan, ప్రస్తుత ప్రజాభవన్లో అసెంబ్లీ రిజల్ట్స్ వచ్చిన డిసెంబర్ 3వ తేదీ రాత్రి ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశమవుతుంది. ఆ రాత్రి pragathi bhavan నుంచి 4 కంప్యూటర్లు మాయమైనట్టు భారీగా ప్రచారం జరుగుతోంది. సరిగ్గా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రాత్రే అవి బయటకు వెళ్లినట్టు తెలుస్తుండటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అవి IT శాఖకు చెందిన కంప్యూటర్లు అనే చర్చ జరుగుతుండటం మరింత ఆసక్తిగా మారింది. అవును, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన డిసెంబర్ 3వ తేదీన pragathi bhavanలో బీఆర్ఎస్ నేతలు, అధికారులు హడావుడిగా ఉన్న సంగతి తెలిసిందే. ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఫలితాలపై స్పష్టత వచ్చిన వెంటనే అక్కడున్న లీడర్లు, అధికారులు ఒక్కొక్కరుగా బయటకు వెళ్లిపోయారు. అదే రోజు సాయంత్రం కేసీఆర్ తన సొంత కారులో ఫామ్ హౌస్కు వెళ్లారు. ఆ సమయంలో అక్కడ పనిచేసే కొద్దిమంది సిబ్బంది మాత్రమే భవన్లో ఉన్నారు. అప్పటికీ రేవంత్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయలేదు కనుక ఎప్పటి మాదిరిగానే బయట ఇనుప కంచెలతో పాటు పోలీసు పహారా కట్టుదిట్టంగా ఉంది. అయితే ఆ రోజు రాత్రి 8 గంటల తర్వాత ఓ వ్యక్తి కారులో వచ్చి pragathi bhavan నుంచి 4 కంప్యూటర్లు తీసుకెళ్లినట్టు కథనాలు వస్తున్నాయి. వచ్చిన వ్యక్తి కొత్తవాడయ్యే ఛాన్స్ లేదని, అతడు రెగ్యులర్గా వచ్చే వ్యక్తి అయి ఉంటాడని, అందువల్లే ఎవరూ అభ్యంతరపెట్టి ఉండారని అంటున్నారు. ఇదే సమయంలో ఆ అజ్ఞాత వ్యక్తి pragathi bhavan నుంచి రాత్రి సమయంలో 4 కంప్యూటర్లు తీసుకెళ్తున్న విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డు అయినట్టు చెబుతున్నారు. దీంతో ఆ దృశ్యాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత సదరు వ్యక్తి గురించి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందనే ప్రచారం తాజాగా ఊపందుకుంది. అయితే ప్రస్తుతానికి ఈ విషయంపై ప్రభుత్వం అధికారికంగా స్పందించలేదని తెలుస్తోంది. వాస్తవానికి శాసనసభ ఎన్నికల ఫలితాలు వెలువడిన అనంతరం సీఎస్ శాంతికుమారి సెక్రటరియట్ కదలికలపై నిఘా పెట్టిన సంగతి తెలిసిందే. అనుమతి లేకుండా ఎవరూ చిన్న కాగితం కూడా బయటకు తీసుకెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశారు. దీంతో సెక్యూరిటీ స్టాఫ్ అందరినీ చెక్ చేసి పంపారు. అయితే pragathi bhavan కదలికలపై మాత్రం సీఎస్ దృష్టి పెట్టలేదని తెలుస్తోంది. అదే ఎందుకు అనే ప్రశ్నలు దీంతో ఉత్పన్నమవుతున్నాయి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.